సార్, నా పేరు కృష్ణవేణి, ఫిన్కార్ప్ నుంచి మాట్లాడుతున్నా. ఈశ్వరరావు గారేనా మాట్లాడేది?
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హీరో ఫిన్కార్ప్ నుంచి సార్.
హీరో ఫిన్ కాప్ మేడం.
అవును సార్.
చెప్పండి మేడం.
ఈ కాల్ అనేది క్వాలిటీ అండ్ ట్రైనింగ్ పర్పస్ కింద రికార్డ్ అవ్వబడుతుంది. హీరో ఫిన్కార్ప్ నుంచి లోన్ తీసుకున్నారు కదా, పర్సనల్ లోను.
మేడం, నేను కూడా మీ కాల్ రికార్డ్ చేసుకుంటున్నాను మేడం, నా సేఫ్టీ కోసం.
ఓకే, చేసుకోండి.
మీరు ఒకవేళ మిస్బిహేవ్ చేసినా కానీ, అన్పార్లమెంట్ లాంగ్వేజ్ పెట్టినా కానీ ఎస్కలేషన్ పెట్టడానికి మేడం.
సరే సరే, చేసుకోండి సార్.
మరి మీరు ఏమైనా అంటే, మరి మీరు రేస్ అయితే సీరియస్ అయినా ఎస్కలేషన్ పెడదామని మేడం రికార్డ్ చేసుకుంటున్నా.
చేసుకోండి, కానీ ఇది ఈఎంఐ ఇంకా క్లియర్ అవ్వలేదు. ఇప్పుడు ఈఎంఐ కట్టండి.
మేడం, ఇప్పుడు మీరు అనే విషయం కూడా నేను రికార్డ్ చేసుకుంటున్నాను మేడం.
రికార్డ్ చేసుకోండి సార్. ఇప్పుడు ఎవరు వద్దన్నారు? మేము కూడా రికార్డ్ అవుతుంది కదా మాది కూడా.
అదే చెప్తున్నా మేడం. మీరు ఎందుకు కోపడుతున్నారు మేడం? ఇది కూడా రికార్డ్ అవుతుంది మేడం.
నేను అడుగుతుంది పేమెంట్ సార్.
మీరు ఎందుకు సీరియస్ అవుతున్నారు మేడం? గరం అవుతున్నారు పొద్దున్న పొద్దున్న 10 గంటలకి. ఇది కూడా రికార్డ్ అవుతుంది.
ఇది పేమెంట్ లింక్ సెండ్ చేస్తాను. ఇప్పుడు పేమెంట్ అనేది క్లియర్ చేసుకోండి.
మీ పేరు?
కృష్ణవేణి సార్.
కృష్ణవేణి. ఈ పేరు ఎక్కడ విన్నానే. ఓకే మేడం, ఎంత ఉంది అమౌంట్?
8,757 రూపాయలు.
ఎన్ని మంత్స్ డ్యూ ఉంది మేడం?
ఈ మంత్దే సార్.
ఈ మంత్ డ్యూ ఉంది కదా.
అవును.
అదే మేడం, నెక్స్ట్ మంత్ చేస్తే ఏమైనా ప్రాబ్లమా మేడం?
మీకు సిబిల్ స్కోర్ డౌన్ అవుతుంది sir. Cheque bounce charges 350 rupees పడితే, లేట్ పేమెంట్ ఛార్జెస్ కూడా పడతాయి.
నేను తట్టుకుంటా. అది సిబిల్ స్కోర్ డౌన్ అయినా నేను తట్టుకుంటా, చెక్ బౌన్స్ అయినా కానీ నేను తట్టుకుంటా మేడం, పర్లేదు. నెక్స్ట్ మంత్ చేయొచ్చా?
లేదు సార్, అప్పటి వరకు టైం ఇవ్వడానికి కుదరదు.
నేను మీకు టైం అడుగుతలేను, నేను టైం తీసుకుంటున్నాను మీకు చెప్తున్నా మేడం. ఎక్కడి నుంచి?
ఈశ్వర్ కదా?
అవును, ఈశ్వర్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హీరో ఫిన్కార్ప్ నుంచి సార్. పర్సనల్ లోన్ తీసుకున్నారు కదా.
అవును,
అది మీ డ్యూ డేట్ 3వ తారీఖే అయింది. ఈఎంఐ అమౌంట్ పేమెంట్ కాలేదు కదా సార్, పర్సనల్ లోన్ది. ఈఎంఐ అమౌంట్ వచ్చి
హీరో ఫిన్ కాప్ నుంచి మీరు మాట్లాడేది?
అవును.
మేడం, 2 minutes పట్టింది మేడం మీకు కాల్ రానికి. ఎందుకు అలా?
అర్థం కాలేదు సార్.
2 నిమిషం పట్టింది మీకు కాల్ రానికి.
సార్ లేదు సార్, నాకు కనెక్ట్ అయితే నేను రెస్పాన్స్ చేశాను. మీకు అసలు ఇన్ఫార్మ్ లేదు అనుకుంటా. మీకు కనెక్ట్ అయితే నేను నమస్తే అని చెప్పాను.
అవునవునవును, కరెక్టే. నాకు అర్థమైంది అది. కానీ నాకు కాల్ వచ్చింది, కాల్ వచ్చి నేను పక్కకు పెట్టాను. అది 2 minutes వెయిటింగ్లో పెట్టింది, నాకు హోల్డ్లో పెట్టింది ఎందుకో.
హోల్డ్లో పెట్టినామా?
అంటే మీరు పెట్టలేదు, అంటే ఆల్రెడీ ఆన్ నుంచి వచ్చింది. మన ఇది ఏంది, సిస్టమ్ జనరేటెడ్ కాల్ ఇది?
లేదు సార్, నార్మల్ సిస్టమ్ కాలే, కానీ మేము మాట్లాడతాం సార్.
అవునా? చెప్పండి మేడం, చెప్పండి.
మీ హీరో ఫిన్కార్ప్ నుంచి పర్సనల్ లోన్ తీసుకోను కదా, అది ఈఎంఐ అమౌంట్ పేమెంట్ కాలేదు కదా సార్, పర్సనల్ లోన్ది.
అవును,
అది పేమెంట్ చేసుకోండి సార్, లింక్ అనేది పంపిస్తా.
ఎంత ఉంది మేడం?
ఈఎంఐ అమౌంట్ వచ్చి 8,157 రూపాయలు ఉంది సార్.
ఓకే.
లింక్ పంపిద్దాం.
ఎంత టైం అయింది మేడం పేమెంట్ చేయక? నేను
అర్థం కాలేదు సార్.
పేమెంట్ చేయక ఎంత టైం అయింది?
పేమెంట్ చేశారా?
చేయక ఎంత టైం అయింది అంటున్నాను.
చేయక ఎంత టైం అయిందంటే అర్థం కాలేదు సార్.
అంటే లాస్ట్ పేమెంట్ నేను ఎప్పుడు చేశాను అంటున్నాను.
లాస్ట్ పేమెంట్ మీరు డిసెంబర్లో చేశారు.
డిసెంబర్లో చేశానా? ఓకే మేడం, అది ఏమంటారు, నెక్స్ట్ మంత్ ఇవ్వచ్చా పేమెంట్?
ఎందుకు సార్ నెక్స్ట్ మంత్ ఏం ఇష్యూ?
అంటే డబ్బులు లేవు మేడం.
డబ్బులు అంటే అరేంజ్ చేయాలి కదా సార్ నెక్స్ట్ మంత్.
ట్రై చేసినా మేడం, ఫుల్ ట్రై చేసినా కావట్లేదు. నేను చాలా అంటే చాలా ట్రై చేసిన, అందరిని అడిగా, మా ఫ్రెండ్ సర్కిల్లో, ఫ్యామిలీ సర్కిల్లో అందరినీ అడిగాను, ఎవ్వరు లేదు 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 అంటున్నారు.
దేనికి సార్?
ఎందుకంటే రీజన్ ఏంటంటే జాబ్ లేదు మేడం నాకు, జాబ్ లెస్. మీరు కస్టమర్ పేరు చెప్పలేదే.
కస్టమర్ కేర్ హీరో ఫిన్కార్ప్ సార్.
ఆహా, పేరు కస్టమర్ పేరు ఏంటి?
ఏం కస్టమర్ పేరు సార్?
మీరు ఎవరికి కాల్ చేసిర్రు?
నాకు ఈశ్వర్ రావు గారే కదా మాట్లాడుతున్నది.
అవును, నేనే మాట్లాడుతున్నా మేడం.
మళ్ళీ ఎవరని అడుగుతున్నారు కస్టమర్?
ఆహా, అంటే నేను కొంచెం డౌట్ వచ్చింది నాకు, అసలు మీ హీరో ఫిన్ కాపా లేకుంటే ఇంకేదైనా అని డౌట్ వచ్చింది, అందుకే అడిగా.
లేదు సార్, హీరో ఫిన్కార్ప్ నుంచే మాట్లాడుతున్నాము.
అవునా మేడం, ఒక చిన్న చిన్న రిక్వెస్ట్ మేడం, ఇక నెక్స్ట్ మంత్ చేస్తాను మేడం, కొంచెం ఈ మంత్ కొంచెం ఎగ్జిట్ చేసుకోరా ప్లీజ్.
ఎందుకు సార్ అడ్జస్ట్ చేసి ఈఎంఐ అమౌంట్ కట్టుకోలేరా? ఎందుకంటే అవుతుంది కదా, మీ సిబిల్ ఎఫెక్ట్ అవుతుంది కదా.
లేదు మేడం, డబ్బులు లేవు. అంటే నా దగ్గర ఇప్పుడు కట్టడానికి అకౌంట్ మొత్తం జీరో ఉంది madam.
Okay sir, account zero ఉంది కానీ అడ్జస్ట్ చేయొచ్చు కదా అంటున్నా. ఎందుకంటే ఛార్జెస్ ఇంక్రీజ్ అవుతుంది, మళ్ళీ మీ సిబిల్ ఎఫెక్ట్ అవుతుంది కదా, మళ్ళీ ఫ్యూచర్లో లోన్ అని సిక్కకపోతే ఏం చేస్తారు సార్?
అవును మేడం, కరెక్టే మేడం మీరు చెప్పింది.
చూడండి సార్, అడ్జస్ట్ చేసి ట్రై చేయండి మ్యాక్సిమం చేసి.
నేను మ్యాక్సిమం ట్రై చేస్తా. అయినా కొంచెం మీరు కొంచెం ఆడ నాకు జర కాల్స్ రాకుండా చూడండి మేడం, నాకు చాలా డిస్టర్బ్ అవుతుంది నాకు. ఏదైనా.
సార్ ఇది సిస్టమ్ కాల్, ఓకేనా? మీరు పేమెంట్ చేయకపోతే కాల్ అనేది వస్తూనే ఉంటుంది. సో మీరు అడ్జస్ట్ చేసి పేమెంట్ చేస్తే మీకు ఇది ఎందుకు సార్ పేమెంట్ చేయలేకపోతున్నారు?
అవునా?
ఏంటి ఇష్యూ, ఏమైంది?
జాబ్ లాస్ మేడం, జాబ్ లేదు. అంటే నాకు గొడవ అయింది మేడం, మా మేనేజర్తో గొడవ అయిందన్నమాట. ఏదో శాలరీ విషయంలో గొడవ అయ్యి అతనికి కొట్టేశాను నేను. దానివల్ల నాకు ఉద్యోగంలో కింద తీసేశారు నాకు. ఇప్పుడు సర్చింగ్ మేడం న్యూ జాబ్ కోసం.
సరే సార్, న్యూ జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నారు. కానీ అయితే అడ్జస్ట్ చేసైనా ట్రై చేయండి. మ్యాక్సిమం ఎవరితోనైనా అడిగేసి పేమెంట్ చేసేకి అవుతుందా అంటే అడ్జస్ట్ చేసి.
అంటే నార్మల్లీ ఎవ్వరు ఇస్తలేరు మేడం. ఇప్పుడు నాకు జాబ్ లేదు కదా! అంటే నాకు ఎట్లా అంటున్నా అంటే ఇప్పుడు నీకు జాబ్ లేదు. నువ్వు ఇప్పుడు నేను నీకు ఇస్తా, నువ్వు ఎలా ఇస్తావు డబ్బులు? 100, 200 అయితే నేను ఇస్తా. కానీ నువ్వు వేలు వేలు అంటే నువ్వు ఎలా ఇస్తావు నాకు టైంకి అని అంటుర్రు నాకు.
సరే సార్, మరి మీకు రిలేటివ్ వాళ్ళైనా అడగచ్చు కదా సార్.
రిలేటివ్స్ ఎవరు ఇస్తుర్రు మేడం ఈ రోజులలో? వాళ్ళని ఇస్తున్నారా చెప్పండి మీరే? 10 రూపీస్ 10 rupees కూడా ఇయ్యరు రిలేటివ్స్ అయితే.
Okay, you try.
మీకు రిక్వెస్ట్ మేడం, కొంచెం ఈ మంత్ కొంచెం కాల్ రాకుండా చూడరా please? Request.
Okay sir, నేను అప్డేట్ చేస్తాను.
Thank you madam. Thank you very much.
Okay sir, thank you for choosing చిన్న మటుకు సీడబ్ల్యూఎస్కుని ధన్యవాదాలు.
Hello,
Hello,
good morning sir.
good morning.
Sir, mister Yamuna Eswararao గారేనా మాట్లాడేది?
అవును.
Thank you for confirming your name sir. Myself Kausar calling on behalf of SBI card. ఈ కాల్ వచ్చేసి మీ ఎస్బీఐ కార్డ్ డ్యూ పేమెంట్ గురించి సార్. మీ బిల్ వచ్చేసి ఎవ్రీ మంత్ 13కి జనరేట్ అవుతుంది.
ఓకే.
మీ పేమెంట్ డ్యూ డేట్ వచ్చేసి 2. మీ outstanding balance ₹1,26,958.29 ఉంది. టోటల్ అమౌంట్ డ్యూ వచ్చేసి ₹26,073.14 ఉంది సార్. ఎందుకు సార్ మీరు ఇంకా పేమెంట్ చేయలేదు?
మేడం మీ పేరు?
కౌసర్ సార్.
అర్థం కాలేదు.
కౌసర్.
కౌసరా? అదేం పేరు కొత్తగా వింటున్నా నేను.
ముస్లిమ్స్ అమ్మాయి.
Okay okay okay. Madam next month చేస్తాను మేడం, ఈ మంత్ వీలు కాదు.
ఎందుకు సార్?
మా మనీ లేదు మేడం నా దగ్గర, కొంచెం ఫండ్ ఇష్యూ ఉంది.
సార్ మీరు ఫస్ట్లో బాగానే చేస్తూ వస్తున్నారు, లాస్ట్ 3 మంత్స్ నుంచి ఎందుకు డిలే చేస్తున్నారు?
And job loss madam.
ఎన్ని రోజుల నుంచి జాబ్ లేదు సార్?
దగ్గర దగ్గర 8 మంత్స్ మేడం.
అన్ని రోజుల నుంచి జాబే లేదా సార్?
అంటే నా క్వాలిఫికేషన్కి కరెక్ట్ జాబ్ దొరకట్లేదు మేడం.
సారీ సార్ ఈ టైంలో డిస్టర్బ్ చేసినందుకు, కానీ మీ ప్రాబ్లం నాకు అర్థమవుతుంది, కానీ పేమెంట్ చేయాలి కదా సార్.
అయితే నేను ఏమంటున్నానంటే నెక్స్ట్ మంత్ ఇంట్రెస్ట్తో సహా చేసేస్తాను మేడం. ఎందుకంటే ఇప్పుడు నాకు జాబ్ లేదు కదా. మెయిన్ అంటే శాలరీ వస్తే మనకి మనీ ఉంటుంది కదా మేడం. శాలరీ లేకున్నప్పుడు మనం ఏం చేయలేం కదా. ట్రై చేస్తున్నా నేను.
సార్ అంత టైం ఇవ్వలేము సార్, ఎవరి దగ్గరైనా అడ్జస్ట్ చేసి కట్టండి. మీది లాస్ట్ మంత్దే 17.
ఇప్పుడు నేను యాక్చువల్లీ నేను ఏం చేశానంటే మా ఫ్రెండ్ సర్కిల్లోనూ కూడా అడిగాను నేను. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే నీకు అసలు జాబే లేదు, మళ్ళీ నువ్వు మాకు డబ్బులు ఇస్తే ఎట్లా రిటర్న్ చేస్తావు అని వాళ్ళు కూడా ఉన్నా కానీ లేదంటున్నారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మీకు జాబ్ వచ్చిందా?
లేదు మేడం, నేను సర్చింగ్.
మరి నెక్స్ట్ మంత్ ఎలా పే చేస్తారు?
నెక్స్ట్ మంత్ నాది కొంచెం వేరే ప్రోగ్రామ్ ఉందిలే. అంటే నార్మల్లీ నేను ఒక దగ్గర తీసుకుంటున్నాను. అంటే మన దీనికి అంటాం కదా, ఏమంటారు, మన వడ్డీకి అంటాం కదా, వడ్డీకి ఇంట్రెస్ట్‌కి తీసుకుంటున్నాను మేడం. నెక్స్ట్ మంత్ నేను చేసేస్తాను మేడం.
సార్ మీరు పేమెంట్ చేయకపోవడం వల్ల ఇప్పటికే మీకు late payment charges 1400 add అయినాయి సార్. సిమ్ Charges వచ్చేసి 626 rupees 6 paise add అయింది.
Okay. Okay.
IGST 18% 750 rupees 65 paise add అయింది సార్. మీరు ఇంకా డిలే చేస్తే మీకు ఇంకా late payment charges
Okay. Madam outstanding ఎంతుంది మేడం? కర్బల్ ఎంతుంది?
1,26,958 rupees 29 paise
కర్బల్ అంటున్నారా మీరు? పాజ్ అంటున్నారా?
మొత్తం సార్ మీది అవుట్స్టాండింగ్
అవుట్ స్టాండింగా? ప్రిన్సిపల్ ఎంతుంది మేడం?
26,073 rupees 14 paise మీరు కట్టాల్సింది.
అవునా? Okay madam. Last payment ఎప్పుడు చేశాను మేడం నేను?
లాస్ట్ పేమెంటా 20,100 చేశారు జనవరి 10కి.
జనవరి 10th? అంటే ఈ మంతే కదా! మరి ఏంది మేడం మీరు డబ్బులు అడుగుతున్నారు?
ఉండండి సార్, మొత్తం ఎంత ఉందో మీది చూస్తాను. మీది మొత్తం 26,073 rupees ఉన్నింది.
మేడం చెప్పండి, ఏదో అంటున్నారు, అర్థం కాలా.
ఒక నిమిషం సార్ చూస్తున్నా. 10thకే 20,100 చేసినారు సార్. ఇంకా ఉంది సార్ మీది.
ఈ మంతే కదా చేసింది.
చేసినారు, ఇంకా 17,112 rupees pending ఉంది సార్ ఇంకా మీది.
అవునా? హుహు. Okay madam.
సరే సార్, ఇప్పుడు ఎప్పుడు చేస్తారు చెప్పండి.
Next month madam.
మళ్ళీ నెక్స్ట్ మంతే అంటున్నారు సార్ మీరు. ఎవరి దగ్గరైనా అడ్జస్ట్ చేసి కట్టండి సార్.
Madam ఫుల్ ట్రై చేశాను మేడం. మీకు తెలీదు నేను ఎంత ట్రై చేశానంటే అంత ట్రై చేశాను. అయినా కావట్లేదు మేడం. ఎంతుంది ఈఎంఐ యాక్చువల్లీ పర్ మంత్ నాది?
మీరు ఈఎంఐ పెట్టుకున్నారా? ఒక నిమిషం సార్.
అంటే కొంచెం నాది మల్టిపుల్ కార్డు, అందుకే కొంచెం కన్ఫ్యూజ్ ఉన్నా నేను.
3,628 rupees 45 paise ఉంది సార్ మీది ఈఎంఐ.
హుహు. నేను 20,000 పే చేసింది ఈ మంతేనా? ఒకసారి చెక్ చేయండి.
అవును సార్, జనవరి 10th అని చూపిస్తుంది.
2026 26.
ఫస్ట్ 26.
అవునా?
మీరు పేమెంట్ చేసింది మీకే గుర్తులేదా సార్?
అయ్యో మేడం, నాకు ఎంత టెన్షన్ ఉందంటే నేను అసలు ఏం తిన్నానో అది కూడా గుర్తుండట్లేదు నాకు.
సరే సార్, ఎంత తొందరగా అయితే అంత తొందరగా పేమెంట్ చేసేయండి.
Okay madam, thank you.
Okay sir.
కాల్ కట్ చేయండి సార్.
మేడం డిస్కనెక్ట్ చేయాలని?
అవును సార్.
మేడం మీరు చేయొచ్చు కదా మేడం.
మీరే చేయండి సార్.
నేనే చేయాలనా?
అవును.
సరే మేడం, నార్మల్ అయితే నా తరపు నుంచి నేను డిస్కనెక్ట్ ఎప్పుడు చెయ్యను. మీకోసం, మీ పేరేమన్నారు?
కౌసర్.
మీకోసము నేను డిస్కనెక్ట్ చేస్తాను.